హైదరాబాద్లో కొత్త రకం దొంగలు వచ్చారు. గతంలో నగరాన్ని వణికించిన చెడ్డీ గ్యాంగ్ తరహాలో ఇప్పుడు ఈ కొత్త గ్యాంగ్ హల్చల్ చేస్తోంది. వీళ్ళని చుడీదార్ దొంగలు అంటున్నారు. ఆడవారిలా చుడీదార్లు వేసుకుని ముఖానికి ముసుగులతో దొంగతనం చేయడం వీళ్ల స్టైల్. మీరు చూస్తున్న ఈ విజువల్స్ ఎస్ఆర్ నగర్లోని ఓ అపార్ట్మెంట్లోని సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. వీధుల్లో ఉదయం పూట తిరుగుతూ ఇళ్లకు తాళం వేసి ఉన్న వాటిని గమనిస్తారు. వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్లారని తెలిస్తే చాలు రాత్రిపూట ఇలా చుడీదార్లు వేసుకుని వచ్చి దొంగతనం చేస్తారు. మే 18న ఎస్ఆర్ నగర్లోని ఓ అపార్ట్మెంట్లో ఇలానే దోచేశారు. ఒంగోలుకు ప్రయాణమైన వెంకటేశ్వరరావు అనే వ్యక్తి అపార్ట్మెంట్ను టార్గెట్ చేసి దొంగతనం చేశారు. 4 తులాల బంగారం, ₹1,00,000 పైగా నగదు, ఖరీదైన ల్యాప్టాప్ను మాయం చేశారు. వీళ్ల టాక్టిక్స్ అన్నీ చెడ్డీ గ్యాంగ్ తరహాలోనే ఉండడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.